కర్కాటక రాశి వారికి చిలకమర్తి పంచాంగ పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కర్కాటక రాశి వారికి జన్మ రాశి యందు కుజుని ప్రభావం, పంచమ స్థానంలో రవి బుధులు, తృతీయంలో కేతు, భాగ్యంలో రాహు అనుకూలంగా సంచరించడం. అదే కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఇంకా కొనసాగడం, అలాగే లాభంలో బృహస్పతి అనుకూలంగా ఉండడం చేత కర్కాటక రాశి వారికి డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏదైతే ఉన్నదో ఇది మధ్యస్థ సమయం. కర్కాటక రాశి వారు అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. గురుబలం చేత కర్కాటక రాశి వారు ప్రయాణాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర దర్శనాలు వంటివి సఫలీకృతం అవుతాయి. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసంలో పని ఒత్తిళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. జన్మ రాశి యందు కుజుడి ప్రభావం చేత కర్కాటక రాశి వారికి పనులలో ఒత్తిళ్ళు, చికాకులు అధికంగా ఉండడం, ఏ పని చేసినా రాజకీయపరమైనటువంటి స్థితులు కొంత కలగడం కనబడుతుంది. కర్కాటక రాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకి దూరంగా ఉండాలి. ప్రశాంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం చేత శుభ ఫలితాలను పొందగలరు. కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థ నుండి అనుకూలంగా ఉంది. కర్కాటక రాశి రాజకీయ నాయకులకి రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు మాత్రం అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి వారికి ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టడం, రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్ళు ఇబ్బంది పెట్టడం మాత్రం గోచరిస్తుంది. మొత్తానికి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో కర్కాటక రాశి వారికి కొంత మార్పు తెచ్చి ముందుకు నడిపేటువంటి మాసంగా చూడాలి. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో రవి బుధుల యొక్క అనుకూల ప్రభావం చేత మీరు చేసేటువంటి పనుల్లో కొంత సత్ఫలితాలు, శుభ ఫలితాలు పొందుతారు. అలాగే బృహస్పతి కూడా అనుకూలంగా ఉండడం చేత మీరు ముఖ్యంగా ఆలోచించినటువంటి పనుల్లో కొంత సహాయం లభించి శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతుంది. కర్కాటక రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి మాసం. అయితే పనుల ఒత్తిళ్లు మాత్రం అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి స్త్రీలకి ముఖ్యంగా డిసెంబర్ మాసం ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించవలసినటువంటి మాసం అని చెప్తున్నాను. కర్కాటక రాశి విద్యార్థులకి ముఖ్యంగా టెన్షన్లు అధికంగా ఉండేటువంటి స్థితి ఉంది. వారు ప్రశాంతంగా ముందుకు వెళ్ళినట్లయితే శుభ ఫలితాలను పొందుతారు.
మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఈ మాసం దూర ప్రయాణాలు, కొంత ముఖ్యంగా వారికి దైవానికి సంబంధించినటువంటి తీర్థయాత్రలు వంటివి ఏవైతే ఆలోచిస్తున్నారో అవన్నీ కూడా శుభ ఫలితాలు కలిగిస్తాయి. కర్కాటక రాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే సోమవారం రోజు శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు కర్కాటక రాశి వారు పొందగలరు. మరొక్కసారి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా నేను మీకు ఈ రాశి ఫలితాలను అందజేస్తున్నాను. ప్రతి మాసం ఈ ఫలితాలు మీరు పొందాలని కోరుకుంటూ నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.